గత ఏడాది లాగానే ఈ ఏడాది కూడా గోదావరి బాలోత్సవం రెండో పిల్లల పండుగను ఫిబ్రవరి పది, పదకొండవ తేదీల్లో రాజమహేంద్రవరం ఎస్కేవిటి డిగ్రీ కళాశాల ఆవరణలో ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆహ్వాన సంఘం అసోసియేట్ అధ్యక్షుడు విఎస్ఎస్ కృష్ణకుమార్ వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో కృష్ణకుమార్తో పాటు ఆర్గనైజింగ్ సెక్రటరీ పి తులసి మాట్లాడుతూ, ముందుగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో బాలోత్సవాన్ని నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ ప్రభుత్వ పరీక్షల కారణంగా ఫిబ్రవరి పది, పదకొండవ తేదీలకు వాయిదా వేశామన్నారు. పిల్లల్లో సృజనాత్మకతను పెంచడంతో పాటు ఆట, పాట, మాట, చిత్రలేఖనం, కళా ప్రదర్శనలు అనే విధానంతో ఈ బాలోత్సవంలో పాలు పంచుకునేలా చేస్తామని వివరించారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయని, పాఠశాలల రిజిస్ట్రేషన్ గడువును వారం రోజుల పాటు పొడిగించామని తెలిపారు. జిల్లాలోని రాజమహేంద్రవరం రూరల్, టౌన్, రాజానగరం, సీతానగరం, కడియం, కోరుకొండ మండలాల్లోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్న రెండు నుంచి పదవ తరగతి విద్యార్థులందరూ ఈ బాలోత్సవంలో పాల్గొనవచ్చన్నారు. ఈ పరిధిలో మొత్తం ఏడు వందల పాఠశాలలు ఉన్నాయని, చాలా పాఠశాలలు ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకున్నాయని వివరించారు. తిరుమల విద్యాసంస్థల అధినేత నున్న తిరుమలరావు ఆహ్వాన కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నారన్నారు. చాలామంది నగర ప్రముఖుల ఆర్థిక, హార్దిక సహాయ సహకారాలతో ఈ బాలోత్సవాన్ని విజయవంతం చేస్తామన్నారు. సమావేశంలో నిర్వాహకులు పి మురళీకృష్ణ, కాశీ విశ్వనాథ్, కామేశ్వర శర్మ, సాయిబాబా, ఆనంద్ మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
సంఘ చైతన్యానికి దూరమైన పిల్లల్లో మళ్ళీ సామాజిక చైతన్యం తీసుకొచ్చి అందరినీ కలిసి ఆట పాట మాట అన్న కాన్సెప్ట్ తోటి ఈ గోదావరి బాలోత్సవం రెండవ పండగ రేపు ఫిబ్రవరి పది పదకొండు తారీఖుల్లో రాజమహేంద్రవరంలోని బీటీ డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాలకి ఇప్పటికే లాస్ట్ ఇయర్ మొట్టమొదటిసారి మన ఊళ్ళో గోదావరి బాలోత్సవం జరిగితే పదివేల మంది పాల్గొన్నారు. ఏడాది అంతకు మించి లేకపోతే అంతవరకు అంత మళ్ళీ పదివేల మంది వస్తారనే ఆశతోటి ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పోటీల్లో మూడు డజన్లకు పైగా పోటీలు ఉంటాయి. అన్ని పోటీల్లో పాల్గొనే వారందరికీ ప్రతి పాల్గొనే ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సులేషన్ ప్రోత్సాహక బహుమతులు కూడా ఉంటాయి. వీటితో పాటు అన్ని ఎక్కువ మంది ఎంట్రీలు పంపించి శ్రద్ధ వహించిన పాఠశాలలకు కూడా ఒక గుర్తింపుగా మెమెంటోని అందజేయడం జరుగుతుంది. గవర్నమెంట్ అనే స్కూల్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి పాల్గొనే విధంగా ఒక ఉత్సవ వాతావరణంలో, పండగ వాతావరణంలో జరుపుతున్నారు. అందరికీ వాళ్ళందరికీ ఉదయం నుంచి సాయంత్రం వరకు భోజనాది ఏర్పాట్లతో పాటు అన్ని పిల్లలకి పోషక పదార్థాలు పెట్టడం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఇందులో భాగంగా చేస్తున్నాము. వీటి కాకుండా ఏ విధమైన ఎంట్రీ ఫీజు రుసుములు అవి లేకుండా ఈ కార్యక్రమాలు మన నగరంలోని ప్రముఖులు, విద్యా సంస్థల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది.
గోదావరి బాలోత్సవం రెండవ పిల్లల పండుగని ఈ నెల జనవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో పెట్టాలని చెప్పి ముందు అనుకోవడం జరిగింది. ఆ రకంగానే అందరికీ కూడా ప్రజలందరికీ తెలియచేయడం జరిగింది. అయితే ప్రభుత్వ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఈ డేట్లని ఫిబ్రవరి పది, పదకొండు రెండవ శని ఆదివారాలకి మార్చడం అనేది జరిగింది. ఇది తెలియచేయడం కోసం ఈరోజు పత్రికా ముఖం ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదటి పిల్లల పండుగని ఏ రకంగా అయితే జయప్రదం చేశారో ఈ రెండవ పిల్లల పండుగను కూడా విద్యార్థులు, పెద్దలు, ప్రముఖులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.